సృష్టిలో ఎన్ని బంధాలు ఉన్నా రక్తం పంచుక పుట్టిన అన్నా చెల్లెళ్ళ, అక్కా తమ్ముళ్ళ బంధమే అపురూపమైన బంధం. రాఖీ పౌర్ణమి శ్రావణ సోమవారం రోజు బిట్స్ క్యాంపస్లో విద్యార్థులు raksha Bandhan కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి, డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు ప్రసంగిస్తూ, రక్ష అంటే రక్షించడం, బంధన్ అంటే సూత్రం కట్టడమని అన్నారు. అన్నా లేక తమ్ముడు విజయాలతో ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకుంటూ ఒక సోదరి కట్టే కంకణమే రాఖీ అన్నారు. సృష్టిలో ఎన్ని బంధాలు ఉన్నా రక్తం పంచుక పుట్టిన అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు బంధమే అపురూపమైన బంధం, అమూల్యమైన బంధం అన్నారు. కాలం మారినా, దూరం పెరిగినా చెరిగిపోని బంధం అన్నా చెల్లి, అక్కా తమ్ముని బంధం అంటూ చారిత్రక, పురాణ, ఇతిహాస కాలంలో జరిగిన సంఘటనలు, రాఖీ పండుగ ప్రాముఖ్యతను గురించి కూలంకుషంగా వివరించారు. ఒక సోదరి తన అన్నా లేక తమ్ముని విజయపదములో ముందుకు వెళ్ళాలనేటువంటి సంకల్పం, మంచి ఆశయాన్ని ఆకాంక్షిస్తూ కట్టే కంకణమే రాఖీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంటున్నాను.
చాలా దృఢమైనది, చాలా శక్తివంతమైనది.
రాఖీ శుభ సందర్భంగా అందరికీ కూడా మరొకసారి రాఖీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాఖీ పండుగ ఏ ఒక్క హిందూకు ఏ ఒక్క మతానికి సంబంధించింది కాదు. అన్నదమ్ముళ్ళు అని అక్క చెల్లెళ్ళు అన్న ఏ కుటుంబంలో ఉన్నా అందరూ ఎక్కడ ఉన్నా కూడా అందరూ జరుపుకునే పండుగ రాఖీ పండుగ కాబట్టి.
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.
చూపులోన దీపావళి, నవ్వులోన రంగోళి, పండుగలు నీతో రావాలి, నా గుండెలోన వేడుక కావాలి. రూపులోన బంగారు తల్లి, మాట మరువల్లి, రామునింట ప్రేమలు పంచాలి, ఆ సీతలాగా పేరుకు రావాలి.
నీలాంటి అన్నగాని ఉంటే ఉంటే తోడు నీడ, ఆనాటి సీత కన్ని కష్టాలంటూ కలిగి ఉండేవా.
వా! చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనమ్మా, ఆ నన్ను నువ్వు జారనికమ్మా. ఇంటి చుట్టూ గాలిని నేనే, తోరణాన్ని నేనే, తులసి చెట్టు కోటను నేనమ్మా, నీ కాపలాగా మారనివమ్మా.
ముక్కోటి దేవతల అందరి వరం అన్నవరం, ఇట్లాంటి అన్న తోడు అందరికంటే భూమే స్వర్గం.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన, అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు. చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.